మాడుగుల మండల గ్రామంలో సుక్కిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు అతిపెద్ద ఈ స్కీమ్ పెట్టి కంటి చూపు వెలుగు పెట్టి, ఇప్పుడు ఆయన ఏమనాలంటే కంటి వెలుగు రాఘవేంద్ర రెడ్డి. దయచేసి మిమ్మల్ని అందరూ ఆశీర్వదిస్తారు. చాలామంది ప్రతి వాడు ప్రతి గ్రామంలో, ప్రతి తండాల్లో, ప్రతి పల్లెల్లో నేను అందరూ ఎదురు చూస్తున్నారు. ఇటువంటి స్కీమ్ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. సోదరుడు అన్న ఎక్కడున్నా ఏ దేశంలో జ్ఞాపకాలు చేసుకుంటారు. కాబట్టి ప్రతి మండలాల్లో కల్వకుర్తి శాసనసభ్యుడిగా కూడా రేపు వచ్చే రోజులలో ఏ ఒక్కడు కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా శాసనసభ్యుడిగా అయ్యి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. సోదరులారా, మిత్రులారా, మీరందరూ అన్నను ఆశీర్వదించి ప్రతి గ్రామంలో ఆయన ఫో ఆయన ఫోటోలు పెట్టుకొని మీరు పూజలు చేసుకోవాలి. ఇంకొకటి, ఎంతోమంది ఉన్నారు ధనవంతులు, భూస్వాములు, పెద్ద పెద్ద కోట్లాది ధనవంతులు ఉన్నారు. కానీ ఇసవంటి త్యాగపురుషుడు ఎక్కడ కనిపించలేదు. ఈ మన ఆమనగల్లు మండల ఆ చౌదరిపల్లి గ్రామంలో పుట్టి పెరిగి, అది చిన్న పల్లె, ఇంత పెద్దగా ఒక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటువంటి వ్యక్తి ఎక్కడైనా కనిపిస్తాడా, కనిపించడా? సోదరుడు అసలు అడుగడుగులు ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఇంట్లో ఆయన ఫోటోలు ఉండాలి. రేపు ఎన్నికల్లో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వస్తే మాత్రం అన్నను ఘన విజయంతో మనం అసెంబ్లీలో అడుగుపెట్టియాలి. ఇదంతా మన గుండె ధైర్యం, మన సాహసం. ఇసవంటుడు ఇంకెక్కడ కూడా కనిపించడు. సోదరుడు ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వాదాలతో చాలా గొప్ప విషయం. మిత్రులారా, మీరందరూ మీడియా మిత్రులకు, నాయకులకు, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
మాడుగుల కేంద్రంలో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మంది కంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు శంకర్ నేత్రాలయకు ఉన్నటువంటి మొబైల్ I surgical unit ద్వారా ఈ మెగా ఉచిత కంటి శిబిరాన్ని ఏర్పాటు చేసి కేవలం వివిధ కంటి రకాల కంటికి ఉన్నటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వెయ్యి మందిని స్క్రీన్ చేయగా దాదాపుగా రెండు వందల మందిని కంటి ఆపరేషన్స్ ఇక్కడ మేము సెలెక్ట్ చేయడం జరిగింది. అదే క్రమంలో దాదాపుగా రెండు వందల యాభై మందికి పైన చెన్నై మా బేస్ హాస్పిటల్ ద్వారా కంటికి ఉన్నటువంటి పెద్ద సమస్యలన్నింటినీ కూడా బేస్ హాస్పిటల్ నుంచి ఉచితంగా మేము సేవలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల పది నుంచి దేశవ్యాప్తంగా శంకర్ నేత్రాలయ చెన్నై యూనిట్ ద్వారా, జార్ఖండ్లో జార్ఖండ్ యూనిట్ ద్వారా, తర్వాత తమిళ తెలంగాణ యూనిట్ ద్వారా, ఆంధ్ర యూనిట్, రీసెంట్గా ఎట్టాపురం ఈ యూనిట్ ద్వారా దేశవ్యాప్తంగా కంటి సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ డోర్ స్టెప్ ఆపరేషన్ చేయాలన్నటువంటి శంకర నేత్రాలయ ఫౌండర్ బద్రీనాథ్ గారి ఆలోచనలతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా తెలుగు వారైనటువంటి బాలారెడ్డి ఇందుర్తి వారి సహకారంతో ఈ కార్యక్రమాల్ని దాతలు సమ- అమ- అమెరికాలో చాలా మంది సెటిల్ అయి ఉన్నారు. ఓ, అలా- అలాంటి దాతల్ని ముందుకు తీసుకొచ్చి బాలారెడ్డి ఇందుర్తి గారు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా మా శంకర నేత్రాలయ ప్రెసిడెంట్ ఆ, గిరీష్ శివరావు కుమార్ గారు, సురేష్ గారు, తర్వాత మా శంకర నేత్రాలయ ఆ, సిబ్బంది అందరి సహకారంతో ఈ కార్యక్రమాల్ని మేము గ్రామీణ ప్రాంతాల్లో కంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారందరికీ దాతల సహకారంతో కంటి చూపును తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు ఈ కార్యక్రమానికి పూర్తిగా అన్ని సదుపాయాలను ఇక్కడ అరేంజ్ చేసి ఈ మాడుగుల, తర్వాత కల్వకుర్తి, ఇలా దాదాపుగా తొమ్మిది కార తొమ్మిది ఇలాంటి ఉచిత శిబిరాలని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది నాలుగో క్యాంప్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. మేము దాదాపుగా ఇప్పటి వరకు రెండు వేల మందికి స్క్రీన్ చేయడం జరిగింది. తర్వాత వారి ఆధ్వర్యంలోనే కంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి కంటి అద్దాల రూపంలో దాదాపుగా ఏడు వేల మందికి కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో ఈయన చేస్తున్నట్టు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలని శంకర్ నేత్రాలయ ద్వారా మేము అభినందిస్తున్నాం.
ఈ కార్యక్రమం బాగుంది. ఇది ముందు ముందు కూడా మంచిగా అక్కరేస్తుంది. మేము కూడా చూపించినాం, మా చెల్లె వాళ్ళని చూపించేందుకే తెచ్చినాం. అంతా బాగుంది, కార్యక్రమం అంతా బాగుంది. ఫెసిలిటీ ఇంత పబ్లిక్ లో బాగుంది అంటే ఇంకా పేరు ఇంకా కావచ్చు. సుంకిరెడ్డి సార్, ఆర్కపల్లి పలుగుతండ చూపించుకుంటాం, చూపిస్తుంది, లైన్లో వస్తుంది. అంతా బాగుంది. సేవాకారం అయితే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
నేను కలకొండ గ్రామంకి వెళ్ళి వచ్చిన. నాకు ఆపరేషన్ చేసిన సుంకిరెడ్డి రాఘవరెడ్డి నాకెంతో మేలు చేసిండు. అన్నం పెట్టి ఆపరేషన్ చేసినందుకు ఆయనకు నా యొక్క ధన్యవాదాలు. ఇలాంటి పేదవారికి ఎన్నో సేవలు చేయవద్దు సుంకిరెడ్డి రాఘవరెడ్డి, ఆయనకు నా యొక్క ధన్యవాదాలు.